ఎంత మధ్య మధ్యలో నేను మాట్లాడలేనమ్మా రాజకీయంగా మళ్ళీ మనకి భవిష్యత్తు ఇచ్చారు ఎక్కడ స్థానం ఉన్నారని కనుకో వాళ్ళని మెడిచిపెట్టాలంటే గుటింపులు తీసుకుని ఈరోజు ఈ స్థాయిలో నిద్యపెట్టినప్పటి మీ అందరికీ కూడా మీ అందరికీ భవిష్యత్తుని నిర్ణయించినటువంటి నాయకులు మీరంతా కూడా స్థాయి నుంచి భవిష్యత్తు నుంచి ఈ స్థానాన్ని స్థాయిలో నిచోబెట్టి మాకు ఈ స్థానం కల్పించారు మరి మీరు అందరూ కూడా తప్పకుండా ఫలితం కూడా అదే రకంగా మీరు ఆదరించి స్వాగతించి గెలిపించి జగన్మోహన్ రెడ్డి గారికి కానుక ఇవ్వాల్సినటువంటి బాధ్యత గ్రామాల్లో ఎక్కడన్నా చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నా సరే సర్దుకుపోయేటువంటి మోసమైనప్పుడు కూర్చొని నిర్ణయాలు తీసుకున్నాం ఏ రకమైనటువంటి ఇబ్బంది లేకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత మీ అందరి మీద ఉంది నమ్మకం నాకు పూర్తిగా ఉంది ఎక్కడున్నా ఎలా ఉన్నా మీరు ఎప్పుడు కూడా మీ గుండెలో మీరు నా గుండెలో మీరు రామాయణం మహాభారతం భగవద్గీత వేదిక్ సైన్స్ ఋగ్వేదం యజుర్వేదం అధర్వవేదం పద్దెనిమిది పురాణాలు దశావతారాలు దశ మహావిద్యలు వేదిక్ మ్యాథ్స్ ఇండియన్ ఇన్వెన్షన్స్ సీక్రెట్ ఆఫ్ గాడ్స్ మరెన్నో కోర్సులు నేర్చుకోవాలనుకుంటే మా ఇండియన్ వేదిక్ స్కూల్ డాట్ కామ్ వెబ్సైట్ లో లాగిన్ అయి నేర్చుకోవచ్చు ఎటువంటి ఫీజు లేకుండా ఫ్రీ కోర్సులు కూడా మా వెబ్సైట్ లో అందుబాటులో ఉన్నాయి గూగుల్ ప్లే స్టోర్ యాప్ స్టోర్ లో ఇండియన్ వేదిక్ స్కూల్ యాప్ ని డౌన్లోడ్ చేసుకోవచ్చు